ఇంట్లో కాకరకాయతో ఫ్రై చేసా అనమాట. దీనికి మంచి కాంబినేషన్ pachipulusu అయినా ఉండాలి, లేదా పప్పుచారు అయినా ఉండాలి. ఇంట్లో ఎలాగో vankaya ఉంది, దీంతో pachipulusu చేద్దామని డిసైడ్ అయ్యి, ఎలాగో వీడియో మన ఛానల్లో లేదు కదా చూపిద్దామని చెప్పి చిన్న వీడియో అనమాట. రండి చేద్దాం vankaya pachipulusu. ఫస్ట్ వంకాయని ఎప్పుడు ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. పచ్చి పులుసుకి కాల్చుకొని చేసుకోవాలన్నమాట, బాగుంటుంది. ఈ మధ్యలో వెల్లుల్లి పెట్టుకోండి, అలాగే పచ్చిమిర్చి ఒక 2-3 వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి అట్లా. కొంచెం వంకాయకి నూనె కూడా రుద్దుకోవచ్చు కావాలి అంటే. ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి కాలిన తర్వాత చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. చిన్న మంటలో వంకాయని మంచిగా కాల్చుకోవాలి. vankaya కాలుతూ ఉంటుంది. ఈలోపు చింతపండు గుజ్జు తీసుకుందాం. నీళ్ళల్లో నానబెట్టిన చింతపండు నుండి గుజ్జు తీసుకోవాలి. పల్చగా ఉండాలి, మరీ ఎక్కువ పుల్ల ఉన్న pachipulusu బాగుండదు. మీరు తెలంగాణలో ఎవరింటికి వెళ్ళినా ఖచ్చితంగా మటన్ ఉన్నా, చికెన్ ఉన్నా, వెజ్ అయినా pachipulusu ఖచ్చితంగా ఉంటుంది. ఒకరోజేమో పచ్చికారం వేసి చేసుకుంటాం, ఒకరోజేమో vankaya కాల్చి వేస్తాం, ఒకసారి ఏమో చింతకాయ pachipulusu చేస్తాం, కొత్తిమీరని వెల్లుల్లిని మిక్సీ పట్టి pachipulusu చేస్తాం. పచ్చిపులుసులో చాలా రకాలు ఉంటాయి. ఏం లేకపోతే అదేంటి ఉల్లిపాయని కాల్చి కూడా పచ్చిపులుసులో వేస్ట్ చేస్తారు, బాగుంటుంది. ఇలా పచ్చిపులుసుకి పల్చగా ఉండాలి. ఇంకొంచెం వాటర్ వేస్తా. జస్ట్ పొయ్యి మీద పెట్టి కాలుస్తే చక్కగా లోపలంతా ఉడికిపోతుంది మెల్లిగా. కాకపోతే కొంచెం నిదానంగా చిన్న మంటలో కాల్చుకోవాలన్నమాట. కాల్చిన వంకాయతో చేసే pachipulusu రుచే వేరు. vankaya చక్కగా కాలిపోయింది. ఇప్పుడు ఈ బౌల్లో నేను చల్లనీళ్ళు తీసుకున్నా. కాల్చుకున్న వెంటనే తీసి చల్లనీళ్ళలో వేస్తే ఏమవుతుంది అంటే స్కిన్ వచ్చేస్తుంది అనమాట. స్కిన్ కొంచెం మాడిన వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా తెలియాలి అంటే మనం చల్లనీళ్ళలో వేసేసుకుంటే స్కిన్ తీసేసుకోవచ్చు అనమాట. వెంటనే చల్లనీళ్ళలో వేసేసి ఇలా పైన పైన పొట్టు తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి.
దీన్ని ఇప్పుడు జస్ట్ ఇలా మ్యాష్ చేసుకోవడమే, గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది. లేదా ఒక్కసారి మిక్సీలో వేసి తిప్పినా కూడా ఓకే. ఇలా మొత్తం మెత్తగా అయ్యేంత వరకు చేసుకోండి, గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. ఇప్పుడు ఈ పల్పుని చింతపండు గుజ్జులో మిక్స్ చేసేసుకోండి. బా, ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. మధ్య మధ్యలో మనకి ఆ పచ్చిమిర్చి, వెల్లుల్లి కనిపించాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం చక్కెర వేసుకోండి, లేదా బెల్లం పొడి వేసుకున్నా ఓకే. ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి. దీన్ని ఇలా మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా మనం తాలింపు పెట్టాలి. గిన్నెలో ఆయిల్ వేసి, కొంచెం పచ్చిపులుసులో తాలింపు ఎక్కువే ఉండాలి, నూనె ఎక్కువ వేసాను. ఆవాలు, జీలకర్ర, తాలింపు అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఎండుమిరపకాయల మటుకి నల్లగా అయ్యేంత వరకు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు తాలింపుని పచ్చిపులుసులో వేసేసుకోవాలి. అంతే, అద్దరిపోయే pachipulusu రెడీ అయిపోయింది. కేక్ ఉంటుంది ఇది. ఎప్పుడూ pachipulusu తినని వాళ్ళు కూడా ఈ pachipulusu తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత యమ్మీగా ఉంటుంది. సో అద్దరిపోయే pachipulusu రెడీ అయిపోయింది. నా పని అయిపోయింది. ఇంకా ట్రై చేయడం మీ పని. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.